Hello everyone, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఒక లెంత్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేయాలి, అలాగే ఆవకాయ పచ్చడిలోనే నువ్వుల పొడి వేసి ఎలా తయారు చేసుకోవాలో రెండు విధాలుగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం మామిడికాయలు శుభ్రంగా వాటర్లో కడుక్కోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నేనైతే ఇందులో ముట్టి అనేది వేయట్లేదు ఫ్రెండ్స్, అదే టెంక. ఎందుకంటే తొందరగా అయిపోతుంది మా ఇంట్లో కాబట్టి నేను టెంక అనేది వేయట్లేదు. పైన ఉన్న లేయర్ని మాత్రమే తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇది ఒక టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ముట్టి వేస్తే మనం సంవత్సరం మొత్తం నిల్వ చేసుకోవచ్చు. నేను అలా చేయకుండా ఇలా చేశాను. ఇది నేను ఏమేమి వేసానో ఆ క్లిప్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆవు పొడి, మెంతి పొడి, అలాగే కారం, పసుపు, ఉప్పు వేసాను. ఇక్కడ నేను కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని రెండు బౌల్లో సపరేట్గా వేసుకున్నాను. ఒకటి నువ్వుల పొడి కలపడానికి, ఇంకొకటేమో ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం మసాలా మొత్తం వేసుకోవాలి. నేను చేసే ప్రాసెస్లో ఆయిల్ ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్. నేను 25 కాయలకి 1 లీటర్ ఆయిల్ మాత్రమే వాడాను కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. ఇది 3 డేస్ మగ్గిన తర్వాత ఆ 1 లీటర్ ఆయిలే ఎక్కువైపోతుంది అనమాట. చూపిస్తాను చూడండి. ఇది సింపుల్గా చాలా ఈజీగా క్విక్గా అయిపోయే మామిడికాయ పచ్చడి నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఈ మామిడికాయ పచ్చడిని ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనము 6 మంత్స్ ఈజీగా నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఆయిల్ పోసుకుంటే 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది. అది కాకుండా మనం ముట్టి అనేది వేయలేదు కదా ఫ్రెండ్స్, అదే టెంక. టెంక వేస్తే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. టెంక వేయకపోతే తొందరగా అంటే మెత్తగా అయిపోతుంది ముక్క అనమాట. అందుకని అందరూ టెంకతో పాటు ఆవకాయ అనేది పెట్టుకుంటారు. టెంక లేకుండా ఆవకాయ పెడితే తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట ముక్క. దానివల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. నేను ఇలా కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి ఇలా టెంక లేకుండా ఆవకాయ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నోరూరిపోతుంది కదా ఫ్రెండ్స్, చూస్తూ ఉంటేనే అలానే తినాలనిపిస్తుంది. ఇదేమో ఈ రెసిపీ నువ్వుల పొడి యాడ్ చేశాను. సేమ్ ప్రాసెసే, ఆవు పొడి, మెంతి పొడి, అలాగే కారం, ఉప్పు, పసుపు, నువ్వుల పొడి, అంతే అండి. ఒక్క నువ్వుల పొడి మాత్రమే మనం యాడ్ చేస్తున్నాము. ఎందుకంటే పులుపు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఇలా నువ్వుల పొడి వేసుకుంటే మనకి కాల్షియం అందుతుంది, అలాగే మామిడికాయలో సి విటమిన్ అనేది అందుతుంది. కాబట్టి నువ్వుల పొడి అనేది యాడ్ చేశాను. కాకపోతే నువ్వుల పొడి వేసింది ఫ్రిడ్జ్లో పెట్టండి ఫ్రెండ్స్, బయట పెడితే తొందరగా పాడైపోతుంది. కొంచెం క్వాంటిటీలో కానీ చేసుకుంటే పాడైపోదు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో అయితే కంపల్సరీ పెట్టుకోండి. 3 డేస్ ఇలా క్లాత్ కట్టి ఎండలో పెట్టాను. మనం పైన మూత పెడితే ఆవిరికి వాటర్ దిగేస్తుంది, తొందరగా పాడైపోతుంది. ఇలా క్లాత్ కట్టి మనం ఎండలో కానీ పెట్టినట్టయితే ఆవిరి అనేది రాదు కాబట్టి మనకి ఆవకాయ కూడా తొందరగా మగ్గుతుంది. ఇలా మెత్తగా అవుతుంది అనమాట ముక్క. ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. బాయ్.